దానికి రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి ఎలా దోచుకున్నాడో దాంట్లో ఒక పావలా దోచుకున్న వ్యక్తి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈయనేదో కేశినేని నాని సత్యహరిశ్చంద్రుడు అయినట్టు, ఇతను నోటి నుంచి అబద్ధం రానట్టు కేశినేని నాని చెప్పాడు ఇలాగా అని ఇతను చెబుతున్నాడు. బాబు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైసీపీలో చేరే 10 రోజుల ముందు ఇలాంటి నీచ నికృష్ట వెధవ లాంటి సీఎం నా జీవితంలో చూడలేదని కేశినేని నాని జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అన్నాడు. అది నిజమైతే ఇది నిజమే. చెప్పు మరి నువ్వు దీనికి సమాధానం. కేశినేని నాని అంట చెప్పాడు అంటున్నావు కదా, కేశినేని నానికి ఒక శాపం ఉంది. ఎందుకంటే తెలుగుదేశంలో ఉన్నప్పుడు మాకు చెప్పేవాడు. ఏంటయ్యా శాపం అంటే ఒక ముని శపించాడంట ఎక్కడో. ఎందుకంటే ఈ మధ్య గుళ్ళకి అట్లకి వెళ్తున్నాడు చూడండి మీరు, ఎప్పటి నుంచో వెళ్తుంటాడు ఎడవల్లో గుడికి. అక్కడ చూడకుండా ఒక ముని పడుకొని ఉంటే కాలు తొక్కేశాడంట. బండగా ఉంటాడు కదా, కాలు తొక్కేస్తే ఆ మునికి బాగా నొప్పి వచ్చి లేచి శపించాడు. ఈరోజు బట్టి నీ నోట్లోంచి ఏ ఒక్క నిజం చెప్పినా నీ తల 1000 ముక్కలు అయిద్దని శపించాడు. అప్పటి నుంచి వీడి కేశినేని నాని అనేవాడు పరమ వెధవ. ఆడ మాటలు చెప్పేవన్నీ కూడా అబద్ధాలే, ఒకటి కూడా నిజం చెప్పడు. వైసీపీలో చేరి ఏడుకేడు పార్లమెంటులో ఉన్న ఏడుకేడు వైసీపీ అభ్యర్థులు గెలుస్తారు అన్నాడు. నీ దెబ్బకి వసంత కృష్ణప్రసాద్ రాజకీయ చరిత్ర ఉన్నటువంటి కుటుంబం, వాళ్ళ నాన్న హోమ్ మినిస్టర్ కూడా చేశాడు. నీ దెబ్బకి ఒక వికెట్ పడిపోయిందిరా బాబు. అసలుకే పార్టీ అటు ఇటుగా ఉంది, మళ్ళీ ఇందులోకి వచ్చి ఈ అబద్ధాలోడు పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు గారు భిక్ష పెడితే చంద్రబాబు నాయుడు గారిని తిడుతున్నాడు. ఏ మాట కామాట కృష్ణప్రసాద్ ఒకసారి చెప్పాడు, నేను చంద్రబాబు గారిని విమర్శించను అని. నన్ను జగన్మోహన్ రెడ్డి విమర్శించమన్నాడు, నేను చంద్రబాబు గారిని విమర్శించను అని చెప్పాడు. వీడొచ్చి ఇందులో అడుగు పెట్టాడు, వీడికి డిపాజిట్లు రావు, వీడి పక్కన తిరిగితే మనకి డిపాజిట్లు రావు అని ఒక వికెట్ పడిపోయింది అప్పుడే. ఇంకా చాలామంది మాకు టచ్లో ఉన్నారు, ఈ ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇది నీ బతుకు, ఇది నీ బలం అని దున్నపోతులా బలిసి ఆ లావు చూసి బలం అనుకుంటున్నావు నువ్వు.
నీ వెనక పట్టుమని నలుగురు మనుషులల్లా నువ్వు చంద్రబాబు గారిని విమర్శిస్తావు. వీడు ఎంత బ్లాక్మెయిలర్ అంటే విజయవాడ వెస్ట్ కోఆర్డినేటర్ వేస్తారా వేయరా, లేకపోతే నేను పార్లమెంటు సభ్యుడిగా రిజైన్ చేస్తానని చెప్పి చంద్రబాబు గారిని ఆ రోజు ముగ్గురు ఎంపీలు ఉన్నారు, ఎందుకులే వీడితో గొడవ అని నేను రాజీనామా చేస్తాను వెస్ట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చేయించుకున్నాడు. వెస్ట్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చేయించుకొని వెస్ట్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాశనాన్ని చూడటమే కాకుండా వెస్ట్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉండే కాలంలో ఒక్క